తమ గెలుపు ప్రజా విజయమని, తమ విజయానంతటికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల కృషి వల్లే సాధ్యమైందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక తిలక్ రోడ్లోని ఎన్నికల క్యాంపు కార్యాలయంలో ఆయన జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, బీజేపీ నగర ఇన్ఛార్జ్ యెనుముల రంగబాబు, తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఎవరికీ రానంత మెజారిటీ తనకి వచ్చిందని, డెబ్బై వేల పైచిలుకు మెజారిటీ రావడం అనేది చిన్న విషయం కాదన్నారు. అదంతా తన ఘనత కాదని, టీడీపీ, జనసేన, బీజేపీ ఇలా అందరి సహకారంతో సాధ్యపడిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మీడియా సమావేశాలలో తనను విమర్శలకు గురి చేశారని తెలిపారు. ప్రతిసారి హేళన చేసిన వైకాపా పదకొండు సీట్లకే పరిమితమై ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితికి చేరుకుందన్నారు. తన భార్య ఆదిరెడ్డి భవానీని అసెంబ్లీలో అవమానించారని గుర్తు చేశారు. తనను, తన భార్య భవానీని సుమారు రెండు నెలల పాటు ప్రశాంతంగా నిద్రపోకుండా చేశారని అన్నారు. తనను, తన కన్న తండ్రిని చాలా ఇబ్బందులకు గురి చేశారని, చాలా ప్రలోభాలకు గురి చేశారని గుర్తు చేశారు.
అభ్యర్థిగా మరి మా కుటుంబానికి నాకు డెబ్బై రెండు వేల మెజార్టీ ఇవ్వడం చాలా ఆనందించదగ్గ విషయం. ఈ సందర్భంగా ఈ తీర్పు ఇవ్వడానికి కారణమైన రాజమండ్రి ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం తెలుగుదేశం, బీజేపీ, జనసేన తరఫున. చిన్న విషయం కాదు, రాజమండ్రి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా డెబ్బై వేల మెజార్టీ రావడం అన్నది చిన్న విషయం కాదు. ఇది ఏ ఆదిరెడ్డి వాసువో ఆదిరెడ్డి అప్పారావు గారో ఘనత కాదు. ఇది ఇది తెలుగుదేశం, బీజేపీ, జనసేన సమిష్టి విజయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నన్ను పదే పదే అడిగేవారు, వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించేవారు. మొదటి మెట్టు అసలు వాసుకు సీట్ ఎందుకు వస్తుంది అనేవారు. సరే, లోకేష్ గారు ఏదో అభిమానం నా మీద, పాపం చిన్నపిల్లడు ఎప్పుడో నాతో తిరుగుతున్నాడు అని చెప్పి ఇచ్చారు అనుకుందాం. రెండో మెట్టు, ఆయన ఎక్కుతాడేటి, ఇక్కడ తొడలు కొట్టేవాడు ఉన్నాడు మా భరతరాము అని చెప్పేవారు. సరే, ఇప్పుడు డెబ్బై వేలు మెజార్టీ వచ్చింది. ఏం మాట్లాడతారు పేటిఎం కుక్కలు, ఏం మాట్లాడతారు? మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని నెగ్గిస్తాది అని అన్నారు. మేము నిర్మించుకున్న వ్యవస్థలే నెగ్గిస్తాయని చెప్పారు. ఏం జరిగింది? ఎందుకు ప్రజలు మిమ్మల్ని ఈ రీతిలో తిరస్కరించారు?
అధ్యక్షుడికి మీలో సగం మెజారిటీ.
పదకొండు సీట్ల కర్మ సిద్ధాంతం అన్నది చాలా బలమైనది. హేళన చేశారు, అవమానపరిచారు. నా భార్య ఆదిరెడ్డి భవానీ కించపరిచారు అసెంబ్లీలో. నన్ను, నా సతీమణిని సుమారు రెండు నెలలు ప్రశాంతంగా నిద్రపోనేయకుండా చేశారు ఈ వైసీపీ పేటీఎం కుక్కలు. కర్మ సిద్ధాంతం అన్నది చాలా బలమైనది, చాలా గుర్తు కూడా ఎక్కువ ఉంటుంది. మాకు ఇరవై మూడు వచ్చినాయి, ఈరోజు దాంట్లో సగం పదకొండు. దారుణ దారుణాతి దారుణమైన తీర్పు జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ పార్టీకి చాలా దారుణమైన తీర్పు. దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాలేదు. రాజమండ్రి సిటీ పరంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేనగా మీకు అనేకమైన హామీలు ఇచ్చున్నాం. అభివృద్ధి పరంగా రాజమండ్రి నగరానికి ఏం చేయబోతున్నాం అన్నది కూడా స్పష్టమైన మేనిఫెస్టో ఇచ్చున్నాం. గెలిచిన వెమ్మటనే నిన్నటి నుంచే కార్యాచరణ మొదలు పెట్టడం జరిగింది. మరో మూడు నాలుగు నెలల్లో ఏదైతే స్పోర్ట్స్ కాంప్లెక్స్ చెప్పి ఉన్నామో, రివర్ ఫ్రంట్ చెప్పున్నామో, వీటన్నిటికి కూడా ముహూర్తం చూసి మొదలుపెట్టే కార్యక్రమం కూడా చేయబోతున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే సంక్షేమ పరంగా కొన్ని నిర్ణయాలు కూడా ఉన్నాయి. చెత్త పన్ను కానివ్వండి, కరెంట్ ఛార్జీలు కానీ, ఇవన్నీ కూడా ప్రమాణ స్వీకారం అయిన వెంటనే దాని మీద కూడా ఒక మంచి నిర్ణయం కూడా తీసుకో తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముందు నుంచి కూడా మేము ఘంటాపదంగా చెప్తూనే వచ్చాం, మాకు యాభై వేలు పై మెజారిటీ రాజమండ్రి సిటీలో వస్తాది, వస్తుంది. ఇదే మాట మీద మేము కట్టుబడి ఉన్నాం. దానికి అనుగుణంగా ఈ రోజున డెబ్బై వేలు పైచిలుకు మెజారిటీ రావడం జరిగింది. కక్షలు వేధింపులు చేసే పార్టీలు మావి కావు. కక్షలకి వేధింపులకి ఆ ధోరణిలో వెళ్ళే ఆలోచన కూడా మాకు లేదు. మాకున్నది ఒకటే ధ్యేయం, గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం, రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని తీసుకురావడం, కేంద్రంలో కూడా కీలకమైన పాత్ర ఈ రోజున తెలుగుదేశం, జనసేన పోషిస్తా ఉంది. ఈ ఇరువురు కూడా కేంద్రం నుంచి రావాల్సిన మన హక్కులు తీసుకువచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోని పెట్టడమే మా యొక్క ధ్యేయం. అదే ఆలోచనతోటి ఐదు సంవత్సరాలు కూడా పనిచేస్తాం. వాళ్ళ మాదిరిగా అధికారం వచ్చిందని మదమెక్కి వెర్రవీగి ఐదు సంవత్సరాలు పెట్టిరిగిపో పెట్టరేగిపోయే కార్యక్రమం అయితే మేము చేయదలుచుకోలేదు. అధికారం మాకు కొత్త కాదు, పదవులు మాకు కొత్త కాదు. ఆ పదవుల్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో మాకు తెలుసు. తప్పకుండా ఈనాటి ఈ విజయం ఏదైతే నాకు ఉందో, మా ఎన్డీఏ కూటమికి వచ్చిందో, దానికి కారణమైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకుంటూ, వాళ్ళు గౌరవం ఇచ్చుకుంటూ ఈ ఐదు సంవత్సరాలు కష్టపడిన వారికి ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే కార్యక్రమం చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.